జగన్మోహన్ రెడ్డి గారిని దెబ్బతీయడానికి నాడు జరిగిన ప్రయత్నం రాష్ట్ర విభజనకు కీలకమైనటువంటి కారణం అయిపోయింది. తెలంగాణ ఉద్యమాన్ని 2009 తర్వాత చల్లార్చాలని కాంగ్రెస్ పార్టీ అనుకుంది. ఎందుకనంటే ఒక ప్యాకేజీ ఇచ్చేద్దాం అనుకుంది, బుందేల్ఖండ్ తరహాలో ఒక ప్యాకేజీ ఇచ్చేద్దాము అనుకుంది. అక్కడ ఉన్నటువంటి నాయకులకు కీలకమైన పదవులు ఇచ్చేసి చల్లబరుద్దాము, దానికి తగ్గట్టుగా ప్యాకేజీ ఇద్దాం అనుకున్నప్పుడు అప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి ఆపుకొచ్చారు. ఇప్పుడే చల్లారుతున్నటువంటి పరిస్థితిని మళ్ళీ రెచ్చగొట్టేటటువంటిది అవుతుంది అని కొద్ది రోజులు సమయం తీసుకుందాము అనే లోపు ఈలోగా జగన్ వ్యవహారం తారాస్థాయికి చేరింది. అక్కడ రాష్ట్ర విభజన జరిగితే రెడ్డి సామాజిక వర్గం ఎక్కువగా ఉన్నటువంటి తెలంగాణ విభజన జరిగితే ఇక జగన్కి అవకాశం ఉండదు. ఇది నాడు కాంగ్రెస్ పార్టీ పెద్దలు కేకే లాంటి వారు, డిఎస్ లాంటి వాళ్ళు అధిష్టానానికి చెప్పినటువంటిది. వాళ్ళ ఉద్దేశం ఏంటంటే కాపులకు అవకాశం వస్తుంది, మాకు అవకాశం వస్తుంది, లేదా రెడ్లు వచ్చినా అప్పుడు ఉన్నటువంటి జైపాల్ రెడ్డి ఇట్లాంటి వాళ్ళు కూడా అదే అవకాశం అనుకున్నారు. అలా కోరుకున్నటువంటి మధుయాష్కి, వి హనుమంతరెడ్డి లాంటి వాళ్ళు కూడా అధిష్టానానికి చెప్పినటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ సామాజిక వర్గానికి అవకాశం వస్తుందని భావించి చెప్పారు. కట్ చేస్తే దీని కారణంగానే తెలంగాణ విభజన జరిగింది. జగన్ని దెబ్బతీయడానికి ఇలా చేశారని ప్రముఖులు కూడా చాలామంది అప్పట్లో చెప్పుకొచ్చారు. ఇప్పుడు తాజాగా Chintamohan, senior most Congress party MP, Tirupati నుంచి పోటీ చేసి ఓడిపోయారు. 2014, 2019, 2024లో ఓడిపోయారు. అంతకుముందు వరుసగా గెలిచినటువంటి ఆయన కాంగ్రెస్లో చాలా సీనియర్. తాజాగా ఆంధ్ర తెలంగాణ రెండుగా విభజించబడడానికి ముఖ్య కారకులు దివంగత మాజీ సీఎం వైఎస్ రాజశేఖర్ రెడ్డి, అలాగే మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డిలే కారకులని సంచలన వ్యాఖ్యలు చేశారు. జగన్ కాంగ్రెస్ పార్టీలో ఉండి ఉంటే విభజన జరిగేది కాదు అని ఆయన ఈ విధంగా చెప్పుకొచ్చారు.